Hi hello welcome to New T V Telugu. నేను మీ అమృత. సో ఈరోజు మనమైతే anna canteen దగ్గర ఉన్నాము. ఏపీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ అన్నా క్యాంటీన్స్ని మళ్ళీ పునఃప్రారంభించడం అయితే జరిగిందనమాట. దీని మీద ప్రజలు కూడా చాలా హర్షం వ్యక్తం చేశారు. ఐదు రూపాయలకే పేద ప్రజలకు నాణ్యమైన భోజనం అయితే ఏపీ ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. సో ఈ రోజు మనం anna canteen దగ్గర ఉన్నాము. సో లోపల పని ఎలా జరుగుతుంది, మూడు పూట్ల బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ డిన్నర్ ఎలా అందిస్తున్నారు, ప్రజలు ఎంతమంది వస్తారు, అసలు ప్రజలకి ఫుడ్ ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం రండి. ఒక మెనూను ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మెనూ ప్రకారమే బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ కూడా అందిస్తున్నారు. సో మనం చూసుకున్నట్లయితే మండే వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ ఇస్తున్నారు. ఇడ్లీ చట్నీ లేదా పొడి కానీ సాంబార్ కానీ ఇస్తున్నారు. ఒక్కొక్కసారి ఇడ్లీ కాకపోతే పూరి కుర్మా కూడా అందిస్తున్నారు. అదే రోజు మండే మనం చూసుకున్నట్లయితే లంచ్కి వచ్చేసి వైట్ రైస్ కూర లేదా పప్పు సాంబార్ లేదా పెరుగు పచ్చడి అనేది ఈ మెనూలో ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే మనం చూసుకోవచ్చు మంగళవారం ఇడ్లీ సేమ్ యాజ్ it is, అలా లేదా ఉప్మా ఇస్తారు. బుధవారం కూడా ఇడ్లీ లేదా పొడి సాంబార్ అండ్ లేదా పొంగల్ చట్నీ కూడా ఇవ్వచ్చు. అండ్ గురువారం చూసుకున్నట్లయితే అంటే బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఇడ్లీ లేదా సాంబార్ లేదా పూరి కుర్మా అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే శుక్రవారం శుక్రవారం కూడా ఇడ్లీయే, ఇడ్లీ లేకపోతే ఉప్మా, ఉప్మాలోకి చట్నీ సాంబార్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే శనివారం, ఈరోజు మనం శనివారం ఉన్నాం అనమాట. మార్నింగ్ ఇడ్లీ చట్నీ అలాగే ఇచ్చారు అండ్ లేదా పొంగల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సండే మాత్రం anna canteen అయితే లీవ్లో ఉంటుంది. ఒక్కొక్క వారం వచ్చేసరికి మనకి ఒకరోజు స్పెషల్ రైస్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే మనం ఇప్పుడు లంచ్ చూసుకున్నట్లయితే ఆ మెనూ ప్రకారమే మనకైతే అందిస్తున్నారు. మండే వచ్చేసి వైట్ రైస్, అలాగే మంగళవారం కూడా వైట్ రైసే, బుధవారం వైట్ రైస్ అండ్ పప్పు సాంబార్ పెరుగు పచ్చడి కంపల్సరీగా ఉంటుంది. అండ్ అలాగే గురువారం కూడా వైట్ రైస్ కూర, ఏదైనా కూర లేదా పప్పు సాంబార్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ప్రతి వారం పెరుగు పచ్చడి సాంబార్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే శుక్రవారం, ఈరోజు మన శుక్రవారం కాబట్టి ఈరోజు మనకి ఇక్కడ వైట్ రైస్ సాంబారు పెరుగు పచ్చడి కూడా మెనూలో అయితే పెట్టారు. అండ్ అలాగే శనివారం వచ్చేసరికి వైట్ రైస్ కూర పప్పు సాంబార్ ఇది అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే anna canteen టైమింగ్స్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ సెవెన్ థర్టీకే అయితే ఉంటుంది. సెవెన్ థర్టీ నుంచి మార్నింగ్ టెన్ వరకు బ్రేక్ఫాస్ట్ పెడతారు. అలాగే లంచ్ వచ్చేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటల ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ వరకు ఉంటుంది. అలాగే డిన్నర్ వచ్చేసి సెవెన్ థర్టీ నుంచి నైన్ వరకు డిన్నర్ అయితే పెడతారనమాట. టైమింగ్స్లో కూడా వాళ్ళు ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా ఖచ్చితంగా టైం అంటూ టైంకి పెడుతున్నారు. మెనూ ప్రకారమే భోజనం కూడా పెడుతున్నారు అనమాట. నిజంగా ఎంతో గొప్ప విషయం అనే చెప్పాలన్నమాట. ఏపీ ప్రభుత్వం మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని పునఃప్రారంభించడం అనేది ఎంతో గొప్ప విషయం అనే చెప్పాలి. ఎంతో మంది పేదల కడుపుని నింపుతున్నారని చెప్పాలన్నమాట. చాలా మంది ప్రజలు కూడా మళ్ళీ anna canteen ఓపెన్ చేయడం పట్ల చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎంతో మంది బయట భోజనం చేయలేని వాళ్ళందరూ anna canteen దగ్గరకు వచ్చి ఫైవ్ రూపీస్కి భోజనం చేయడం చాలా హ్యాపీగా ఉందంటున్నారు. సో మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కాబట్టి, సో ఈరోజు మనం శనివారం కాబట్టి మనకి మెనూ ప్రకారం భోజనం ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం. మనకి శనివారం ఇప్పుడు లంచ్కి వచ్చి వైట్ రైస్ పప్పు ఆర్ సాంబార్ పెరుగు పచ్చడి ఉండాలి. సో అది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేద్దాం.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి వడ్డించే వాళ్ళు కూడా వడ్డించే ఏరియా అన్నమాట ఇది. వడ్డించే ఏరియాలో కూడా అందరూ అన్న క్యాంటీన్ టీ షర్ట్స్ వేసుకొని, గ్లౌజెస్ వేసుకుని ఎంతో నీట్గా క్లీన్ అండ్ గ్రీన్గా అయితే ఇక్కడ పెట్టారనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో. సో ఈరోజు మెనూ ప్రకారం రైస్ ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ ఏముందండి? వైట్ రైస్ మెనూ ప్రకారమే చేస్తున్నారా? ఓకే, మెనూ ప్రకారం వైట్ రైస్ ఉంది. అండ్ ఇది సాంబార్, పప్పు. ఓకే, పప్పు, వైట్ రైస్, పప్పు, సాంబార్, పెరుగు. ఒకసారి ఓపెన్ చేయండి ఇది. సో పెరుగు కూడా ఉంది. ఆ మెనూ ప్రకారం సాంబార్ ఉంది. అలాగే మెనూలో మనకి పచ్చడి పచ్చడి కూడా ఉంది. సో మనకి మెనూ ప్రకారం ఇక్కడ పచ్చడి కూడా పెట్టారనమాట. సో మనకి మెనూ ప్రకారమే అన్నీ ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ప్లేట్స్ ఉన్నాయి. అలాగే మనం చూసుకోవచ్చు ఆహారం తినే స్థలం అనమాట ఇది. ఇక్కడ ఎవరైతే భోజనం చేయాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ ఫుడ్ చేసుకోవడానికి అంతా చాలా నీట్గా ఉంది కదా. సో anna canteen, అలాగే ఇక్కడ ప్లేట్స్ అయిపోయిన ప్లేట్స్ ఇక్కడ పెట్టడానికి, ఇక్కడ వడ్డించడం, అక్కడ తినడం, అయిపోయిన ప్లేట్స్ ఇక్కడికి వెళ్ళిపోతాయి అనమాట. సో అంతా చాలా నీట్గా ఉంది. సో మనం ఇప్పుడు లంచ్ టైం అవుతుంది, ఆల్రెడీ ఫుడ్ కోసం బయట అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి వాళ్ళ తినేటప్పుడు వాళ్ళని కూడా కనుక్కుందాం, అసలు ఫుడ్ ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏంటి అనేది వారి మాటలో కనుక్కుందాం. రమేష్ గారు, సో అన్నా క్యాంటీన్లో అసలు వర్క్ ఎలా జరుగుతుంది ఏంటి?
అన్నీ బాగానే జరుగుతున్నాయి మేడం.
ఓకే, అంటే ఇక్కడికి వచ్చే ప్రజలందరికీ కూడా మీరు నాణ్యమైన భోజనం అందిస్తున్నారా?
నాణ్యమైన భోజనం అందిస్తున్నారు. మీరు కూడా చూసారు కదా ఇప్పుడు.
ఓకే, అంటే ఇప్పుడు డైలీ ఎంతమంది వస్తూ ఉంటారు? మీరు ఒక అంచనా వేసుకుంటారా ముందుగానే?
మూడు వందల యాభై మంది దాకా వస్తున్నారు మేడం.
ఓకే
ప్రస్తుతానికైతే రెండు వందల ఇరవై మందికి రన్నింగ్ అవుతుంది.
ఓకే, అంటే మీకు ఈ ప్రాసెస్లో ఎంత టైం పడుతుంది అందరికీ లైన్లో వడ్డించడానికి ప్రతి ఒక్కరికి?
టూ అవర్స్ పడుతుంది మేడం.
ఓకే, అంటే ఒకవేళ ఒక్కొక్క రోజు ఎక్స్ట్రా జనాలు రావచ్చు అనమాట. ఆ టైంలో మీరు ఫుడ్ ఎలాగా?
ఎక్స్ట్రాకి ఎక్స్ట్రాకి కూడా ఫుడ్ ఉంటుంది మేడం.
అంటే మీరు ఫస్ట్ త్రీ ఫిఫ్టీ పీపుల్స్కి రెడీ చేసుకుని ఎక్స్ట్రా కూడా ఉంచుకుంటారా?
ఎక్స్ట్రా కూడా ఉంటుంది.
ఓకే, సో అంటే మీరు ఇక్కడ మనం మెనూ ఇక్కడే ఉంది కాబట్టి మనం మెనూ ప్రకారమే రెడీ చేస్తూ ఉంటారా?
మెనూ ప్రకారం వస్తుంది మేడం. ఒకటి వచ్చి కూర, ఒకటి పప్పు లేదా సాంబార్ కానీ, పెరుగు, పచ్చడి, రైస్.
ఓకే ఓకే, ఇలా మూడు పూట్ల బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ డిన్నర్ కూడా చేస్తారు.
మూడు పూటలు ఉంది మేడం. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, ఈరోజు కూడా అంతే కంటిన్యూగా ఉంది.
ఓకే ఓకే, సో చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా అయితే ఇది చేపట్టారనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కటి వాళ్ళకి డీటెయిల్గా అంటే విసుక్కోకుండా ఇక్కడ చేసే వాళ్ళు కానీ అందరూ ఎలా ఉంటారు?
అందరూ బాగానే చేస్తున్నారు మేడం. చంద్రబాబు నాయుడు గారు బాగానే చేస్తున్నారు. అలానే మా స్టాఫ్ మొత్తం కూడా మంచిగా చేస్తున్నారు.
ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉంటారు మొత్తం?
స్టాఫ్ వచ్చి మన స్లీపర్స్ వచ్చి ఒక నలుగురు ఉన్నారు మేడం.
ఓకే,
వీళ్ళు వచ్చి సప్లయర్స్ వచ్చి నలుగురు ఉన్నారు. క్యాషియర్ నేను మేడం, సూపర్వైజర్ ఒకళ్ళు ఉంటారు.
అలాగే మీరు ఇప్పుడు ప్రతి షిఫ్ట్కి మారుతూ ఉంటారా? వండే వాళ్ళు, వడ్డించే వాళ్ళు ఎవరికి వాళ్ళు సపరేట్గా?
మారుతుంటారు మేడం. ఒక క్యాషియర్ నేను ఒకరిని మారుతుంటాను, సూపర్వైజర్ మనం మా అంతే.
ఓకే. సో మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అట్లా ఐదు రూపాయలకే భోజనం పట్టి పెడుతూ ఉంటారు ప్రజలకి. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ వర్క్ చేయడం?
చాలా మంచిగా అనిపిస్తుంది మేడం.
అయితే అయిందనమాట. సో అందరినీ లోపలికి ఎలౌ చేస్తున్నారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, అందరూ క్యూ లైన్లో వచ్చి ఫైవ్ రూపీస్ అక్కడ కట్టి టోకెన్ తీసుకుంటున్నారు. టోకెన్ తీసుకున్న వెంటనే ఇక్కడికి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని అలా లోపలికి వెళ్ళడానికి అయితే మనకి దారి పెట్టారు. సో ఫస్టే చాలా బాగుంది కదా ఎంట్రన్స్ కూడా. ఫస్ట్ రాగానే వాళ్ళకి అమౌంట్ ఇచ్చి టోకెన్ తీసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వెళ్తున్నారు అనమాట. సో లోపలికి వెళ్ళాక ఎలా వడ్డిస్తున్నారు ఏంటనేది ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చాం. మనం లోపల చూసుకున్నట్లయితే అక్కడ బయట ఎవరైతే టోకెన్స్ తీసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వచ్చారో వాళ్ళు ఇక్కడ ఫస్ట్ టోకెన్ ఇచ్చేసి ఫస్ట్ ప్లేట్స్ తీసుకుంటున్నారు. ఆ తర్వాత క్యూ లైన్లో ఫస్ట్ అన్నము, తర్వాత సాంబారు, పెరుగు, పచ్చడి అన్నీ వాళ్ళకి కావాల్సినవన్నీ చాలా లైన్లో జరుగుతున్నాయి. వడ్డించే ప్రక్రియ కూడా ఇక్కడ చాలా బాగుంది. వడ్డించే వాళ్ళు కూడా గ్లౌజెస్ వేసుకుని నీట్గా ఒక మనిషికి సరిపోయేంత భోజనం అయితే ప్లేట్లో వడ్డిస్తున్నారు. సో మనం చూడొచ్చు. సో చాలా లైన్గా అందరూ వెళ్తున్నారు. అలాగే ఆల్రెడీ వడ్డించుకుని తినే వాళ్ళని ఇక్కడ మనం చూడొచ్చు. తినడానికి కూడా ప్లేస్ కూడా చాలా బాగుంది. అందరూ ప్లేట్స్ పెట్టుకుని తింటున్నారు. సో ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం, అసలు భోజనం ఎలా అనిపిస్తుంది ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. బాబాయ్ ఎలా ఉన్నారు?
బాగానే
సో ఈరోజు ఇక్కడ anna canteen మళ్ళీ ఓపెన్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది.
సో ఐదు రూపాయలకే భోజనం మీకు కడుపు నిండుతుందా? సో మళ్ళీ ఓపెన్ చేయడం ఎలా అనిపిస్తుంది మీకు? అంటే అంత క్రితం మూసేస్తున్నారు కదా.
బాగానే ఉంది.
చంద్రబాబు నాయుడు గారికి భోజనం పెట్టడం మటుకు ప్రజలకు బాగా మేలు చేసినట్టు.
ఓకే.
భోజనం మటుకు బాగుంది. ప్రతి
మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
మళ్ళీ మేలు చేశారు ఇప్పుడు ప్రజలకి బాగా.
ఓకే.
చిన్న కారు వాళ్ళందరికీ మటుకు ఈ భోజనం మటుకు బాగా మేలు చేసింది.
ఓకే.
పేదవాడికి మటుకు మంచి మేలు చేశారు.
ఓకే. అంటే మీకు ఈ ఫైవ్ రూపీస్కి మీకు భోజనం కడుపు నిండుతుందా? కడుపు నిండేలా పెడుతున్నారా?
కడుపు నిండా పెడుతున్నారు. కాబట్టి తగ్గినా కొంచెం గొప్పలు అడిగితే పెడతారు.
ఓకే. అంటే రెండోసారి మీకు తగ్గి ఓకే.
లేదనుకుంటే ఒక టోకన్ కొనుక్కుంటాం. మరీ తినాలనుకో
ఇప్పుడు పెరుగు, పచ్చడి, సాంబార్ అన్నీ వేస్తున్నారు.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇవాళ ఐటమ్స్ మటుకు అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగానే ఉన్నాయి.
ఓకే. ఓకే అండి, thank you.
మంచి.
భోజనం
చాలా బాగుందమ్మా.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ anna canteen ఓపెన్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా చెప్పాలో అర్థం కావటంలే. అంటే సంతోషంతో ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, ఇప్పుడు సంతోషంతో చెప్పలేకపోతున్నా. ఇప్పుడు
ఓకే, మీకు మాత్రం మళ్ళీ ఓపెన్ చేయడం సంతోషంగా ఉందంటారు.
మరి అదే మరి మాటలు రావటంలా చెప్పటానికి.
ఓకే, భోజనం ఇక్కడ అంతా ఎలా ఉంది మీకు?
చాలా చాలా సూపర్, చాలా బాగుంది.
ఓకే,
ఇంట్లో కన్నా బాగుంది.
చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్నా క్యాంటీన్స్ని ప్రారంభించడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు బాగానే ఉంది,
బాగానే ఉంది. ఇక్కడ భోజనం అంతా బాగుందా, నచ్చుతుందా?
బాగుంది,
ఇక్కడ పద్ధతి అంటే మీరు ఫస్ట్ రావడం, టోకెన్ తీసుకోవడం అంతా బాగానే ఉందా? ఏం హడావిడి ఏం లేకుండా?
అంతా బాగానే ఉంది,
ఇక్కడ వంట కూడా బాగుందా, మీకు నచ్చిందా?
వంట బాగానే ఉందండి.
సార్ మీ పేరు?
అప్పారావు గారండి.
ఇప్పుడు భోజనం చేశారా ఇక్కడ మీరు?
భోంచేసా.
ఫైవ్ రూపీస్ పే చేసి.
ఫైవ్ రూపీస్ సూపర్గా ఉంది భోజనం, Super wonderful.
ఓకే, ఎలా ఉంది భోజనం? బాగుంది. Okay, అంటే ఇప్పుడు మొన్నటిదాకా ఇవి అన్నా క్యాంటీన్లు అయితే మూసివేసి ఉన్నారు కాబట్టి ఇది మళ్ళీ పునఃప్రారంభించడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ఓకే,
సంతోషం, చంద్రబాబు నాయుడు గారు రావడం సంతోషం సొంత, ఆయన భోజనం పెట్టడం ఇంకా డబుల్ సంతోషం. చక్కగా ఉంది, సూపర్ అండి, ఎక్సలెంట్ క్వాలిటీ, దాంట్లో డోకా లేదు.
భోజనం అంతా ఎలా ఉందండి? ఓకే,
ఏది కర్రీస్ కానివ్వండి, రైస్ కానివ్వండి, పెరుగు కానివ్వండి, కానీ అన్నింటిలో కూడా సూపర్గా ఉంది, క్వాలిటీ బాగుంది. ఓకే, చాలా బాగుందండి క్వాలిటీ. చంద్రబాబు నాయుడు గారికి thanks అండి, మన కూటమి ప్రభుత్వానికి thanks అండి. చంద్రబాబు నాయుడు గారికి డబుల్ thanks.
So మనం ఇందాక చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో అటు సైడ్ మనకి ఏముందంటే ఫస్ట్ డబ్బులు ఇచ్చి టోకెన్ తీసుకుని హ్యాండ్ వాష్ చేసుకుని ఎవరైతే భోజనం చేయడానికి లోపలికి వస్తున్నారో, సో భోజనం చేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్ వాష్కి మళ్ళీ హ్యాండ్ వాష్ ఇటు సైడ్ పెట్టారనమాట. భోజనం చేసిన వాళ్ళు మళ్ళీ ఇటు సైడ్ వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని ఇక్కడే మళ్ళీ వాటర్ పెట్టారనమాట. హ్యాండ్ వాష్ చేసుకుని వాటర్ తాగి ఎగ్జిట్ అవుతారనమాట. సో ప్రతి ఒక్కటి కూడా చాలా నీట్గా ఫస్ట్ రావడానికి అయితే ఎంట్రన్స్ అక్కడ హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వచ్చి భోజనం చేసి భోజనం చేసి మళ్ళీ బయటకు వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని ఇక్కడ వాటర్ తాగి ఇటు నుంచి ఎగ్జిట్ లాగా వే కూడా చాలా నీట్గా పెట్టారనమాట. ఎక్కడ కూడా మనకి డిస్టర్బెన్స్ ఏం లేకుండా చాలా నీట్గా లైన్లో రావడం, అటు నుంచి రావడం, ఇటు నుంచి ఎగ్జిట్ అవ్వడం, హ్యాండ్ వాష్ ఇక్కడ పెట్టడం కూడా చాలా బాగుంది. సో చూసారు కదా, నిజంగా ఏపీ ప్రజలు చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఎంతో ఆనందంగా ఉన్నారు లోపల మనం మాట్లాడినట్లయితే. సో వాళ్ళు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. anna canteen మళ్ళీ ప్రారంభించడం వాళ్ళకి చాలా సంతోషంగా ఉందని, ఐదు రూపాయలకి మాకు నాణ్యమైన భోజనం దొరుకుతుంది, దీనికి చంద్రబాబు నాయుడికి thanks అని చెప్తున్నారనమాట. సో చూసారు కదా anna canteen గురించి ప్రజల ఒక అభిప్రాయాన్ని మనమైతే చూసాము. చాలామంది thanks చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు కూడా thanks చెప్తున్నారు. అలాగే మా న్యూ టీవీ తరపున కూడా చంద్రబాబు నాయుడికి thanks చెప్తున్నాను అనమాట. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి New Tv Telugu. కెమెరామ్యాన్ వంశీతో అమృత.